తగిన సహాయకుడు. జాగ్రత్తగానండి. కోరహు కుమారులు దేవుడు మనకు సహాయకుడు, ఆపత్కాలములో ఆయనే మనకు సహాయకుడు. దేవుడు మనకేమై ఉన్నాడు అంటే ఆయన సహాయము చేసేవాడు దేవుడు. దేవుడు అనంటే భూమి ఆకాశములను, సూర్యచంద్ర నక్షత్రములను, ఆకాశ పక్షులను, భూ జంతువులను, అందరి సమస్తమును సృష్టించిన వాడే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, కోరహు కుమారులు దేవుని గురించి, దేవుని యొక్క గొప్పతనం గురించి రాస్తూ ఉన్నారు ఈ కీర్తనలోని. దేవుడు మనకు ఆశ్రయమునై ఉన్నాడు. నిజమే, ఈ భూమి మీద మనకు ఆశ్రయం ఎవరు అంటే దేవుడే. మనలను సృష్టించిన వాడు ఆయనే, మనలను కాపాడేవాడు కూడా ఆయనే. ఎప్పుడు కాపాడుతాడు అని అంటే ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తారో, ఎవరైతే దేవుడు ఎవరో తెలుసుకొని కనుగొని ఆయనను ప్రియులరా వేడుకుంటారో వారిని ఆయన కాపాడుతాడు, వారిని దేవుడు ఆదరిస్తాడు, వారికి దేవుడు ఆశ్రయంగా నిలబడతాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడంటే భయం లేకుండగా, దేవునికి లోబడకుండగా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్న వారికి భద్రత లేదు, భద్రత లేదు. దేవుడు ఎవరికి భద్రతనిస్తాడు? దేవుడు ఎవరికి ఆశ్రయంగా నిలబడతాడు అంటే ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తారో. అందుకనే కీర్తనకారుడు ఇలా రాస్తాడు, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దేవదూతలు కావలి ఉండి వారిని రక్షించును. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించదును. తొంభై ఒకటవ కీర్తనలు అంటాడు. ఏమండి, ఇలాగ చాలా కీర్తనలోని అతడు నాకు మొరపెట్టగానే అతనికి ఉత్తరం ఇస్తాను. సో మనం దేవుని దగ్గరికి వెళితే దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు మన బ్రతుకులో గొప్ప కార్యాలు చేస్తాడు. కోరహు కుమారులు దేవుణ్ణి ఆశ్రయించారు, దేవుని దగ్గరికి వెళ్ళారు, దేవుని మాటకు లోబడ్డారు, దేవుణ్ణి ప్రేమించారు, దేవుని మందిరాన్ని ప్రేమించారు. కనుక కోరహు కుమారులను దేవుడు ఆశ్రయంగా నిలబడ్డాడు. కోరహు కుమారులకు ఆశ్రయంగా నిలబడ్డమే కాదు, కోరహు కుమారులను ఆశీర్వదించాడు. ప్రియులారా, రెండో చరణంలో అంటాడు కదా, కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములో మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురగగట్టినను, ఆ పొంగు పర్వతములు కదిలినను మనము భయపడము. దేవునికి స్తోత్రం. అంటే లోకములో ఎలాంటి శ్రమలు వచ్చినా ఈ సముద్రము అనగా ఏమండి లోకం, లోకములో నుంచి ఎలాంటి నురుగ కక్కినా దాని వలన పర్వతాలు కూలిపోయినా పర్లేదేమో కానీ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, భయపడక్కర్లేదు మనం. అంటే సముద్రం యొక్క నురగ వలన పర్వతాలు కూలిపోతున్నాయి. ఏమండి, కూలిపోయినను మనము ఆ పొంగునకు భయపడక్కర్లేదు.
ఆ బెదిరింపులకు భయపడక్కర్లేదు. ఎందుకు తెలుసా? దేవుడు మనకు ఆశ్రయముగా ఉన్నాడు. ఈరోజు నా లోకములో నుంచి ఏమండి, ఈ లోకములో నుంచి ఎన్నో శ్రమల శోధనలు నీ మీదకి వస్తూ ఉన్నాయేమో, నిన్ను కదిలించేటువంటి శ్రమలు. ఒరే వాడు ఊళ్ళో ఉండకుండా చేస్తాను చూడరా, వాడు ఊరుదిలిపోయేలా చేస్తాను చూడరా, వాడు ఇల్లు వాకిలు అమ్ముకుని బయటికి పోయేలా చూస్తాను చేస్తాను చూడరా అని రకరకాలుగా మనుషులని మీద ఏమంటే నురగ కక్కవచ్చు, విషం చెమ్మవచ్చు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించితే నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఏమండి, సమస్యలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వినండి, దేవుణ్ణి ఆశ్రయించటం మానేసి, దేవుని రెక్కల కిందకి రావడం మానేసి పోలీసులను ఆశ్రయిస్తాము, అధికారులను ఆశ్రయిస్తాము, ఏమండి ఎవరెవరినో ఆశ్రయిస్తూ ఉంటాము. దానివల్ల మనకు ఉపయోగం ఏమీ లేదు, ఇంకా మనల్ని పీల్చుకొని పిండేస్తారు వాళ్ళు. కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను బలపరిచి నడిపిస్తాడు ప్రియరా. అందుకనే మనము భయపడము అంటున్నారు కోరహు కుమారులు. ఎందుకో తెలుసా? వారి పరిస్థితుల్లో చాలా భయంకర విషయము విషజమించినప్పుడు అలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి ఆశ్రయించారు వాళ్ళు. వారు కాపాడబడ్డారు, వారు విడుదల పొందగలిగారు, వారు బ్రతికించబడగలిగినారు ప్రియులరా. వారు బతికారు అని అంటే కారణం దేవుని యొక్క కృప. వారు దేవునికి ఆశ్రయించారు, దేవుని సన్నిధికి వెళ్ళారు కనుక. అంటున్నారు కదా నాలుగో వచనంలోని, నాలుగో చరణంలోని, ఒక నది కలదు, దాని కాలువలు ఆ పట్టణం మీదను సర్వోన్నతుని మందిరము పరిశుద్ధ స్థలము స్థలమును సంతోషపరచును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఆ పట్టణమును ఏమండి లో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయం దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. అరుణోదయమున దేవుని సహాయాన్ని మనం పొందుకోవచ్చు. ఇంకా అలా చదువుకుంటూ కిందకి వెళితే ప్రియుల ఎనిమిదవ చరణం మనం చూడగలిగితే ఇక్కడ అంటాడు కదా, యెహోవా చేసిన కార్యములను వచ్చి చూడుడి. ఈ కోరహు కుమారులు దేవుని యొక్క గొప్పతనాన్ని రాసుకుంటూ ఎనిమిదవ చరణం అంటాడు కదా, యెహోవా యొక్క చేసిన ఆ గొప్ప కార్యములను చూడండి. ఏంటండి ఆయన చేసిన కార్యాలంటే, భయంకరమైన ప్రమాదం నుంచి మమ్మల్ని తప్పించాడు. అంతేకాదు, ఆయన ఎర్ర సముద్రంలో నుంచి మమ్మల్ని నడిపించాడు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి ఆకలితో ఇన్ని లక్షల మంది అలమటిస్తున్నప్పుడు మన్నా కురిపించి వారికి భోజనాన్ని ఏర్పాటు చేశాడు. ఇన్ని లక్షల మందికి ప్రియులరా బండలో నుంచి నీళ్ళు ఇచ్చి వారిని పోషించాడు. నలభై సంవత్సరాలు వారి బట్టలు మాసిపోలేదు, వారి చెప్పులు అరిగిపోలేదు, వారిని ఎంతగా అద్భుతంగా పోషించాడు. అంటే ఆయన పోషించే దేవుడు. ఎన్ని కార్యాలంటే ఆయన కార్యాలట ఏమండి అంటున్నాడు కదా, యెహోవా కార్యములు ఏమండి వచ్చి చూడండి. దూరం నుంచి చూస్తే నీకు తెలీదు, ఆయన కార్యాలు చేసేవాడు, అద్భుతాలు చేసేవాడు. మన జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు. ఎన్ని భయంకరమైన వ్యాధులు, లేదు లేదు చచ్చిపోతే తీసుకెళ్ళిపోండి, వింటున్నారా? దాసు కుమార్తె ఏమండి వినండి, అన్ని హాస్పిటల్ తిప్పారు, పెద్ద హాస్పిటల్కి వెళ్ళారు, లేదు ఇంకా సెలైన్ కూడా ఎక్కట్లేదు, ఇక చచ్చిపోతుందయ్యా, పెద్ద హాస్పిటల్కి ఇంకా కాకినాడ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయిన ఆ ఎక్విప్మెంట్ మా దగ్గర లేదు అని చెప్పి, ఒకవేళ మీరు తీసుకువెళుతున్నా ఏమైంది, ఆ రాజానగరం దాటుగా నా పిల్ల చచ్చిపోతుందని చెప్పారు డాక్టర్లు. తీసుకొచ్చేసారు, ఇంటికాడ వేసేసారు ప్రియులరా, లైట్లు కట్టేసాం రాత్రంతా, ఇంకా ఏముంది పొద్దున్న టెంట్ వేద్దాం, ఇంక తీసుకెళ్ళిపోద్దాం, కొంచెమే కదా ఊపిరుంది అని అందరికి చుట్టాలకి పట్టాలకి ఏమండి ఫోన్లు చేసేసారు. కూర్చుని అలా ప్రార్థన చేస్తాం. దేవుడు అద్భుతం చేయలేదా? ఆశ్చర్యం చేయలేదా? అవధ్యానికి ఆ పిల్ల లేచి కూర్చుంది, ఏమంటే చక్కగా తన పనులు తను చేసుకుంటుంది, ఈరోజు హాయిగా ఆడుకోగలుగుతుంది. ఇది దేవుడు చేసిన కార్యం కాదా? ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు సంఘములో దేవుడు జరిగించట్లేదా? ఏమండి సుసన్న డేవిడ్లు యాక్సిడెంట్ అయితే ఏమండి చచ్చిపోయారయ్యా ఇంకేం తీసుకెళ్తారని చెప్పి అలా వదిలేసి అలా చూస్తున్నారు. చచ్చిపోయిన శవాలని హాస్పిటల్కి తీసుకెళ్తామని అంటున్నారు. లేదు లేదే కొంచెం ఓపెన్ ఉంది అని వెంటనే ఆ మనుషుల్ని తీసుకెళ్తే ప్రియులరా దేవుడు బ్రతికించి రాత్రి దినాన్ని ప్రియులరా ఆ బిడ్డ కూర్చుంటుంది, లేస్తుంది, నడుస్తుంది. ఇది దేవుని కార్యాలు కాదా? వినండి నా ప్రేమ, అంటున్నాడు కదా, యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడండి, వచ్చి చూస్తే నీకు తెలుస్తుంది ఆయన ఎంత గొప్పవాడో, ఎంత అద్భుతములు చేయవాడో, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేయవాడో. ఆయన ప్రతి వారి కన్నీళ్లు తుడిచేవాడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచేవాడు, ఆయన ఆదరించేవాడు, ఆయన ఓదార్చేవాడు. యెహోవా చేసిన కార్యములను వచ్చి చూడండి. వస్తేనే కదా నీకు తెలిసేది. దూరంగా నుంచొని ఏమండి ఆయన అలాగట ఈయన ఎలాగంటే తెలియదు, వచ్చి చూడండి. మా బ్రతుకుల్లో చేశాడు. త్రాగుబోతులు మారి ఏమండి ఈ రోజున వ్యాపారాలు చేయగలుగుతున్నారు, తాగుబోతులు మార్చుకుని తమ కుటుంబాలు కట్టుకోగలుగుతున్నారు, వ్యభిచారులు మార్చబడుతున్నారు, ఏమండి దొంగలు మారుతున్నారు, వినండి నరహంతకులు మారుతున్నారు. అనేక మంది ఈ రోజున మంచి వాళ్ళగా మార్పు చెంది యేసయ్య మా బ్రతుకును మార్చాడు, మా జీవితాన్ని మార్చాడు, మా కుటుంబంలో అద్భుత కార్యాలు చేశాడని దేవునికి సాక్షులుగా నిలబడలేదా? ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన గొప్ప కార్యాలు చేసేవాడు కనుక ఆయన చేసే కార్యాలు వచ్చి చూడండి, మీకు అర్థమవుతుంది. అంటాడు కదా, ఆయనే ఏమండి భూమి మీద నాశ భూమి మీద నాశనమును కలుగు చేయవాడు ఆయనే, భూమి భూమి భూదిగంతముల వరకు యుద్ధములను మాన్పువాడు, విల్లు విరువాడు, బల్లెమును తెగనరుకువాడు ఆయన, యుద్ధమును ఆ యుద్ధ ఆయుధం రథములను అగ్ని చేత కాల్చువాడు ఆయనే. వినండి, దేవునికే సమస్తము. భూమిని నాశనం చేయాలన్నా దేవుడే, దాన్ని బాగు చేయాలన్నా దేవుడే, యుద్ధములో విజయం ఇవ్వాలన్నా దేవుడే, యుద్ధములో అపజయం ఇవ్వాలన్నా దేవుడే. వినండి, నీ విల్లును ఏమండి విరిచేవాడు ఆయనే, దాన్ని బలపరిచేవాడు ఆయనే. కనుక దేవునికే సమస్తము సాధ్యం. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన క్రియేటర్, ఆయన అవయవాల నిర్మాత.
ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని నువ్వు లోబడితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవాతి దేవుణ్ణి ఏమండి నువ్వు నిలబడి దేవునికి ఎదురు తిరగకూడదు, వ్యతిరేకంగా మాట్లాడకూడదు, దూషించి దూషణపు మాటలు, గర్వపు మాటలు అలా ఉండకూడదు. దేవునికి లోబడితే దేవుడు నీ వ్యాపారంలో నీకు విజయం ఇచ్చునుగాక, నీ చేతి పనులను దీవించునుగాక, నువ్వు వెళుతున్న ప్రతి ప్రయాణమును విజయవంతంగా ఆశీర్వాదకరంగా నా దేవుడు నడిపించునుగాక. ఆ చివరి మాటలు అంటాడు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, ధ్యానించండి, చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి ఇందులో. ఏమండి పదో చరణం అంటాడు కదా, ఏమండి ఓరకుండుడి, నేనే దేవుడిని తెలుసుకునుడి, అన్యజనుల్లో నేను మహోన్నతుడను నగుదును, భూమి మీద నేను మహోన్నతుడు నగుదును, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఓరకుండుడి, నేనే దేవుడను. ఆపదలు చేయని, శ్రమలు చేయని, కష్టాలు చేయని కృంగిపోతున్నావా? ఇంకెందుకు ఈ బతుకు, ఇంకెందుకు ఈ జీవితం అని నీలో నీవే నలిగిపోతున్నావా? ఊరకనే ఉండుడి, నా ప్రభు నీ జీవితంలో విజయం చేయబోతున్నాడు. నా దేవుడి నీ బ్రతుకులో గొప్ప కార్యం చేయబోతున్నాడు. నా దేవుడి నీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థితికి నిన్ను తీసుకువెళ్ళబోతున్నాడు. ఏమని అంటున్నాడు కదా, మనకు ఆశ్రయమన్నాడు దేవుడు, మనకు ఆశ్రయమై ఉన్నాడు, నీ పక్షాన ఉన్నాడు, నీ రెక్కల ఏమన్నా తన రెక్కల కింద నిన్ను భద్రపరిచాడు. అప్పులు ఉన్నాయని కృంగిపోవద్దు, చుట్టూ మనుషులు నిన్ను వేధిస్తున్నారని నలిగిపోవద్దు. అయ్యో కుటుంబంలో సంతోషం లేదు, వ్యాపారంలో ఆశీర్వాదం లేదు, ఎక్కడికి వెళితే అక్కడే అవమానాలు నిందలని కృంగిపోతున్నావా? ఊరకనే నిలుచుని చూడు, నా దేవుడు కార్యము చేయబోతున్నాడు, దేవుడు అద్భుతము చేయబోతున్నాడు. ఆశ్చర్యకరుడైనా, ఆలోచనకర్త అయినా, నిత్యము నీతో ఉండేవాడైనా దేవుడు మనకు ఆశ్రయమునై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎందుకో నువ్వు కుమిలిపోతున్నావు, ఎందుకో నువ్వు బాధపడుతున్నావు, ఎందుకో నీవు టెన్షన్ ఫీల్ అవుతున్నావు, ఎందుకో మానసికంగా కృంగిపోతున్నావు. నా దేవుడు నీ హృదయంలో ఉన్న ప్రతి బాధ తొలగించునుగాక. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన దేవుడు, నమ్ముకొనదగిన సహాయకుడు. ఇంతవరకు ఎవరెవరినో ఆశ్రయించావు, రావలసిన ప్రభు దగ్గరికి వచ్చావు, దేవుణ్ణి ఆశ్రయించావు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించునుగాక, నిన్ను బలపరచునుగాక, నీ కన్నీటిని తుడిచి నీ కన్నీటిని నాట్యముగా మార్చునుగాక. రండి మోకరించి ప్రార్థన చేద్దాం. కోరహు కుమారుల ఈ విషయంలో దేవుడు చేసిన గొప్ప కార్యము వచ్చి చూడుడి అంటున్నారు. ప్రభు నీ జీవితంలో కూడా అద్భుతములు కార్యములు జరిగించునుగాక. రండి ప్రార్థన చేద్దాం. ప్రభువా నాకు సహాయం చే తండ్రి ఉదయకాల సమయంలో. నిజమే, ఆపత్కాలములో నీవు నమ్ముకొనదగిన సహాయకుడు అని ఈ ఉదయకాల సమయంలో ఉపదేశంతో నాతో మీరు